Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎంతవరకు పాయింట్స్ రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. ఇప్పుడు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు అంటే పర్సనల్ ఇష్యూస్ అయినా, లేదంటే రియూనియన్ రెమెడీస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, మీ లైఫ్కి సంబంధించి ఏదైనా ఫ్యూచర్కి సంబంధించిన ఇష్యూస్ అయినా నేనైతే యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంజల్స్ గైడెన్స్. మీ పర్సన్ విషయంలో మీ పర్సన్ కోసం మీరు భయపడుతున్నారు కదా, అసలు భయపడాలా వద్దా అనేది ఏంజల్స్ నుండి వచ్చే క్లారిఫికేషన్ ఏంటో చూద్దాం. చూడండి, మీ యొక్క గతాన్ని మీ పర్సన్ విషయంలో ఇంతవరకు ఏదైతే చెడుగా ఊహించుకున్నారో, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఏదైతే చెడుగా ఊహించుకున్నారో దాన్ని అంతా విడిచిపెట్టమనుకుని అయితే మీకు ఏంజల్స్ చెప్తున్నారండి. ఇవి నెక్స్ట్ ఎక్కువగా మీరు మీకు ఇష్టమైన దైవాన్ని కానీ, ఏంజల్ని కానీ, దేవుడికి, యూనివర్స్కి కానీ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు దైవనామస్మరణలో ఉండండి, భక్తి శ్రద్ధలతో ఉండండి, మీకు రావాల్సినవన్నీ మీకు వస్తాయి అని అయితే చెప్తున్నారు. మీకు నచ్చిన దేవుణ్ణి మీరు అలా భక్తి శ్రద్ధలతో ఉన్నట్లయితే మీ రిలేషన్షిప్స్ అనేవి గ్రోత్గా ఉంటాయి. మీరు వాళ్ళ గురించి చెడుగా ఆలోచించడం మానండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించినట్లుగా అయితే మీ లా ఆఫ్ అట్రాక్షన్ వలన ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ అనేది వెళ్ళి వాళ్ళు మీ దగ్గరికి రావడానికి లేట్గా వస్తున్నారు అని అయితే యూనివర్స్ అయితే చెప్తున్నారు ఇక్కడ ఏంజల్స్.
ఇంకొకటి ఇక్కడ ఏంటంటే focus on self first. మీ యొక్క ఆరోగ్యం గురించి మీరు అందంగా తయారవ్వాలి, లేదు అంటే మీ హెల్త్ను జాగ్రత్తగా పెట్టుకోవాలి, హెల్త్ ఇష్యూస్ ఎటువంటివి రాకుండా మీరు చాలా జాగ్రత్తగా కేర్గా ఉండాలి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు, మైండ్ని రీఫ్రెష్గా ఉంచండి. మీరు ఎంత రీఫ్రెష్గా ఉంచుతారో, మీరు ఎంత హెల్త్ గురించి ఆలోచిస్తారో, ఎంత ఎక్కువగా మీకోసం మీరు ఆలోచించుకుంటారో, అలా అనుకొని నేను అందంగా ఉన్నాను, నాకు 100 మంది పడతారు, 10 మంది పడాలి అని ఆలోచించకండి. మీ పర్సన్ విషయంలో సైకో మెంటాలిటీ కానట్లుగా అయితే మాత్రం వాళ్ళ గురించి మీరు వెయిట్ చేయొచ్చును అని అయితే చెప్తున్నారు. హానెస్ట్గా ఉండండి, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఉండండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మిమ్మల్ని ఎప్పుడైతే మీరు నమ్ముకుంటారో అప్పుడే ఎదుటి వాళ్ళ మీద అనేది నమ్మకం ఏర్పడుతుంది. మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేకపోతే ఎదుటి వాళ్ళ మీద కూడా కాన్ఫిడెన్స్ని కోల్పోతారు అనుకొని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. దానికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తూ చేద్దాం. Universe gratitude, gratitude. First focus on self first అని ఎందుకన్నారు? ఫోకస్ ఆన్ సెల్ఫ్ ఫస్ట్ అని ఎందుకన్నారు? ఫోకస్ ఆన్ సెల్ఫ్ ఫస్ట్ అని ఎందుకన్నారు చెప్పండి angels? Focus on self first అని ఎందుకన్నారు? మీకు ఫోకస్ ఆన్ సెల్ఫ్ ఫస్ట్ అని ఎందుకన్నారు? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎంబ్రేస్ the journey. మీరు త్వరలో జర్నీలు కూడా చేస్తారు. మీరు ప్రయాణాలు అంటూ చేస్తారు. మీరు కొంచెం ప్రయాణాలు అటు ఇటు వెళ్ళడం చేయడం చెయ్యండి, కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఎంబ్రేస్ the journey అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఎంబ్రేస్ the journey అని ఎందుకన్నారు? నెక్స్ట్ వాక్ అవే అంటే, వాక్ అవే అంటే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని కాదు. దాని గురించి కొంచెం ఆలోచించి కొంచెం రీఫ్రెష్ అయినట్లుగా అయితే మీరు హీల్ అవ్వాలి, హీల్ అవుతారు, ఖచ్చితంగా మీరు హీల్ అవుతారు. హీల్ అయినట్లుగా అయితే మాత్రమే మీకు రావాల్సినవన్నీ దరికి చేరుతాయి. అలా అని రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోదు. మీరు ఎమోషనల్గా ఉండకండి, నెగిటివ్ థాట్స్లో ఉండకండి, హీలింగ్లో ఉండండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు, ఏంజల్స్ చెప్తున్నారు. వాక్ అవే అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్?
Self belief. మిమ్మల్ని మీరు నమ్ముకున్నట్లుగా అయితే మీకు రావాల్సినవన్నీ మీకు చేరుతాయి. మీ మీద మీకు నమ్మకం లేకపోతే నన్ను ఎవరు ప్రేమిస్తారు, నా దగ్గరికి ఎవరు ఉండరు, నా దగ్గరికి ఎవరు రారు అనే ఆలోచనలో కానీ మీరు నెగిటివ్ థాట్లో ఉంటే మీ దగ్గరికి ఎవరు చేరరు. మీతో ప్రతి ఒక్కరూ గొడవలు పడుతూనే ఉంటారు. అందుకే ముందుగా మీరు సెల్ఫ్ బిలీఫ్, మిమ్మల్ని మీరు నమ్ముకోండి అని అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. సెల్ఫ్ బిలీఫ్ అని ఎందుకు అన్నారు చెప్పండి universe. Self belief. Ignite your spark. మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు చాలా ఎంజాయ్ చేయాలి. మీరు ఎంత హ్యాపీగా ఉంటే, ఎంత జాలీగా ఉంటే, మీరు ఎంత నవ్వుతూ ఉంటే మీకు రావాల్సిన పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీ పర్సన్ కోసం మీరు ఎంత బాధపడుతుంటే ఆ పర్సన్ మీకు వర్క్లో ఉండి ఆ పర్సన్ మీకు మీ పట్ల ధ్యాస పెట్టలేకపోతున్నారు. మీరు ఎక్కువగా ఏడవకుండా మీరు హ్యాపీగా ఉంటూ వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచినట్లుగా అయితే మాత్రమే వాళ్ళకి నవ్విస్తూ, జోక్స్ వేస్తూ, లేకపోతే సాంగ్స్ సెండ్ చేస్తూ, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నట్లుగా అయితే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు.
జై శ్రీరామ్.
ఇగ్నైట్ your spark అని ఎందుకన్నారు చెప్పండి universe. Mind energy. Mind energy means మీ మైండ్లోని నెగిటివ్ థాట్స్ని విడిచిపెట్టి మీరు ఎంత హై ఎనర్జీలో ఉంటే, ఎంత పాజిటివ్గా ఉంటే మీ పర్సన్ అంత ఎర్లీగా వస్తారు. మీ పర్సన్ మీతో రీయూనియన్ అవుతారు, మీతో కలిసి ఎంజాయ్ చేస్తారు, మీతో కలిసి హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. మీరు ఎక్కువగా ఎంత సఫర్ అయితే మీ పర్సన్ మీకు అంత దూరం అవుతారు అని అయితే చెప్తున్నారు ఏంజల్స్. కాబట్టి మీరు మైండ్ ఎనర్జీలో ఉంచండి, హైలీ ఎనర్జీలో ఉండండి. మైండ్ ఎనర్జీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. గ్రోత్. గ్రోత్. మీరు ఎప్పుడైతే మైండ్ ఎనర్జీలో ఉంటారో మీ మధ్యలో ఉండే రిలేషన్ అనేది గ్రోత్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీరు ఎంత వాళ్ళపైన హానెస్ట్గా ఉంటారో, అనుమానాలు, లేనిపోని ఆలోచనలు లేకుండా వాళ్ళకి బుర్ర తింటూ, వాళ్ళకి కొంతమంది ఏంటంటే అనుమానాలతో వాళ్ళంతటి వాళ్ళుగా ఇబ్బంది పడ్డం ఇలాంటివన్నీ చేస్తారు. అలాంటివి ఏమీ చేయకుండా మిమ్మల్ని మీరు ఎంటీ మైండ్ సెట్తో ఉంచుకోకుండా మిమ్మల్ని మీరు ఎంటీ మైండ్ సెట్తో ఉంచుకోకుండా చాలా కేర్గా ఉండాలి అని అయితే చెప్తున్నారు. మీరు వర్క్లో ఉండండి, అప్పుడే మీకు గ్రోత్ అనేది ఏర్పడుతుంది. మీ రిలేషన్లో గ్రోత్ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఖాళీగా ఉండరు కదా, వాళ్ళు వర్కుల్లో ఉంటారు, కెరియర్ మీద ఉంటుంది లైఫ్ అనేది. కాబట్టి కేర్గా ఉండండి అని గ్రోత్ చేసుకోండి. Growth clarification card. Strength. ఎప్పుడైతే గ్రోత్ ఏర్పడుతుందో స్ట్రెంగ్త్ కూడా వస్తుంది. మీ రిలేషన్ మధ్యలో స్ట్రెంగ్త్ వస్తుంది. అంటే వాళ్ళు అక్కడి నుంచి మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీరే అందు గురించి స్ట్రెంగ్త్ కూడా ఏర్పడుతుంది అని అంటున్నారు. ఈ రిలేషన్లో దృఢత్వం ఏర్పడుతుంది. ఈ రిలేషన్ అనేది గట్టిపడుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళందరిది దృఢంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మిగిలిన వాళ్ళది కూడా లైఫ్ అనేది ఇంకా ఇంకా గ్రోత్ అనేది ఏర్పడుతుంది. ఈ స్ట్రెంగ్త్ అయిన తర్వాత మీ ఇద్దరి మధ్యలోని రిలేషన్ అనేది స్ట్రెంగ్త్ అయిన తర్వాత వాళ్ళు కమిట్మెంట్ కూడా మీకు ఇస్తారు. మ్యారేజ్ ప్రపోజల్ అయినా చేయొచ్చును, లేదు అంటే మీతో రిలేషన్షిప్లో ఉండి కొన్నాళ్ళు అయిన తర్వాత మీకు కావాల్సినవి ఏవైనా సరే వాళ్ళు కమిట్మెంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. లైక్ వర్క్ పరంగా హెల్పింగ్ చేయడం, కేర్గా చూసుకోవడం మిమ్మల్ని అన్ని విషయాల్లోనూ కూడా వాళ్ళంతట వాళ్ళుగానే వచ్చి మీకు కమిట్మెంట్ అనేది ఏర్పాటు చేస్తారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం, మిమ్మల్ని ఏంటంటే ఒక గైడ్గా ఉండడం, అంటే ఒక మీకు కావాల్సిన దేని గురించి అయినా సరే వాళ్ళు ఆలోచించి సరైన నిర్ణయాలతో తీసుకోవడం, మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే కమిట్మెంట్స్లో ఉంటారు. రిఫ్లెక్ట్, కమిట్మెంట్ అనేది రిఫ్లెక్ట్గా మారుతుంది. కమిట్మెంట్ అనేది రిఫ్లెక్ట్గా మారుతుంది. కమిట్మెంట్ అనేది రిఫ్లెక్ట్ అయ్యి లైఫ్ అంతా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. లైఫ్ లాంగ్ అయితే కలిసి ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మీ ఇద్దరిది సోల్ ఒకరికొకరు ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటారు లైఫ్లోని. ఇన్ కేస్ ఎవరైనా సరే మీ లైఫ్లోనికి వచ్చిన ఫ్రెండ్స్ కోసమైనా, లేదా అదర్ థర్డ్ పార్టీస్ అయినా, లేదు అంటే మీ ఇద్దరికి ఒకరికొకరు నమ్మకం ఏర్పడి ఒకరికొకరు అర్థం చేసుకున్నట్లుగా అయితే ప్రతిది కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ లైఫ్లో ఉంటారు. దీనికి clarification card, reflect clarification card.
Reflect clarification card. King of cups. చెప్పానా? యాక్యురేట్ రీడింగ్ వచ్చిందండి. చూసారా? Queen of wands, king of wands. మీది divine feminine and divine masculine gender కాబట్టి మీరు ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. మీకు సెల్ఫ్ ఒంటరిగా అంటే మిమ్మల్ని ఆలోచించడానికి మాత్రమే విడిచిపెట్టారు. మిమ్మల్ని అయితే బాధ పెట్టాలనే ఆలోచన అయితే లేదు. వాళ్ళైతే మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలనుకుంటున్నారు. మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు నిశ్శబ్దంగా ఇంట్రోవర్ట్స్గా ఇగ్నోరింగ్ చేస్తూ ఉంటున్నారు. ఒకరు ఎమోషనల్గా ఉండడం, ఒకరు ప్రాక్టికల్గా ఉండడం వలన ఏంటంటే వాళ్ళు ఇగ్నోరింగ్ చేస్తున్నారు. ఇలా ఉండకుండా ఉండడానికి మీరు బ్యాలెన్సింగ్ అవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే నిశ్శబ్దంగా ఇంట్రోవర్ట్స్గా ఉంటున్నారు. చూడండి, ఫోకస్ ఆన్ సెల్ఫ్ ఫస్ట్ అని అన్నారు. మీ యొక్క
ఏటమ్మా అలా హిందీ తీయ చెప్తాను.
మిమ్మల్ని మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంచుకోండి. మిమ్మల్ని మీరు ఒక క్వీన్ అనుకోండి. మీరు డివైన్ ఫెమినైన్కి సంబంధించిన మనిషి. ఇగోండి, divine feminine and divine masculine. మీ ఇద్దరు కూడా divine feminine and divine masculine. మీ ఇద్దరు కూడా డివైన్ ఏర్పాటు చేసిన సోల్స్. మేబీ ట్విన్ ఫ్లేమ్ అయినా అవ్వచ్చు, లేదు అంటే ఏంటది సోల్మేట్ అయినా అవ్వచ్చు. కానీ మీ ఇద్దరిది ఏంటంటే ఈ జన్మ బంధం అయితే కాదు, జన్మ జన్మల నుంచి వస్తున్న బంధము. కానీ మీరే కానీ in case aggressive mind set అయితే వీళ్ళు ఏంటంటే హానెస్ట్గానే మిమ్మల్ని లవ్ చేస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే మెయిన్గా ఏంటంటే వర్క్ ఫోకస్డ్గా ఉంటారు. అదర్ పార్టీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్తారు. మీరు కోపం అవ్వకుండా ఉండండి, లేనిపోని అనుమానాలు పెట్టుకోవద్దు, మీరు భయపడొద్దు, బాధపడొద్దు. లేనిపోని వాళ్ళ మీద మీరు ఎంత నమ్మకంగా ఉంటే వాళ్ళు మీ వైపు అంత ప్యాషనేట్గా వస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎనర్జెటిక్గా ఉండండి. మీ మీద మీకు నమ్మకం ఏర్పాటు చేసుకోండి. మీరు ఒక క్వీన్ అయినా అవ్వచ్చును, కింగ్ అయినా అవ్వచ్చును. మీ మీద మీకు నమ్మకం ఏర్పాటు చేసుకోండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Next, embrace the journey. మీ ప్రయాణం అనేది ఇలా నడుస్తుంది. మీ వ్యక్తి అయితే మీకోసం ఇలా కూర్చొని ఎదురు చూస్తున్నారు. మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అని కూడా అంటున్నారు.
రాబోయే రోజుల్లో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. కమింగ్ ట్రూ డేస్ అంటే మంచి రోజులు మీకు రాబోతున్నాయి. మీరు కొన్నాళ్ళు ఓపికగా వెయిట్ చేయాలి. వెయిట్ చేసినట్లుగా అయితే మీకు రావాల్సిన మంచి రోజులు అనేవి వస్తాయి. మీ పర్సన్ అయితే వర్క్ విషయంలో ఫోకస్డ్గా ఉన్నారు అని అయితే చెప్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి వర్క్ బర్డెన్గా చేస్తున్నారు. ఇంకెవరైతే ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరు లేరు. వాళ్ళ ఫ్యామిలీ గురించే వాళ్ళు వెళ్ళారు. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది సర్ప్రైజెస్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సర్ప్రైజెస్ ఇస్తారు. అనుకోకుండా మీకు వాళ్ళు ఆశ్చర్యం కలిగించేలాగా వాళ్ళు సడన్ సర్ప్రైజ్ ఇచ్చి మీకు మెసేజ్ చేయడం కానీ, లేదు అంటే మీకు కాల్ చేయడం కానీ, లేదు అంటే సడన్గా కాల్ చేసి ఏంటంటే వాళ్ళు మీకు రమ్మనమనుకొని పిలవడం కానీ, సడన్గా అనుకోకుండా వీడియో కాల్ మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళైతే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. లాయల్గా ఉన్నారు. మీ పర్సన్ మీ విషయంలో చాలా లాయల్గా ఉన్నారు. కానీ వాళ్ళు నిజానిజాలని లోపల పెట్టుకొని మిమ్మల్ని ఒక టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. మీ ఓపికని కూడా వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు. మీరు ఎంతవరకు వాళ్ళతోని హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన ప్రైవసీ మీ దగ్గర దొరుకుతుందో లేదో కూడా వాళ్ళు మీ పేషెన్స్ని టెస్ట్ చేస్తున్నారు. అందుకే ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్కి కారణం ఏంజల్సే మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. ఏంజల్స్ టెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ టెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు చాలా ఓపికగా ఉంటే మీకైతే చూడండి సెల్ఫ్ ఎవల్యూషన్, ఇగ్నిటివ్ your spark అనుకోండి. వాళ్ళైతే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి రావాలి అనుకోని అయితే ప్రజెంట్ వాళ్ళు అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా త్వరలో ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు హార్డ్ వర్కింగ్ చేసుకుంటారు ఎక్కువగా. వీళ్ళు హార్డ్ వర్కింగ్ మైండ్ సెట్ మీ పర్సన్ అయితే. చూడండి మైండ్ ఎనర్జీ, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీరు ఎమోషన్స్ని ప్రాక్టికల్ని రెండింటిని కూడా స్ట్రాంగ్గా ఉంచుకొని బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే మీకు మైండ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఈ రెండింటిని బ్యాలెన్సింగ్ చేయాలి. మీది ట్విన్ ఫ్లేమ్ జర్నీ అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Twin flame or soulmate journey అవుతుంది. కానీ పక్కాగా ఇక్కడైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీయే కనిపిస్తుంది. ఒకరు ఎమోషనల్గా ఉంటే ఒకరు ప్రాక్టికల్గా ఉంటున్నారు. కానీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని మీరు ఎనర్జెటిక్గా ఉన్నట్లుగా అయితే వాళ్ళు ఎమోషనల్గా మీ దగ్గరికి వస్తారు అని అయితే చెప్తున్నారు ఏంజల్స్.
గ్రోత్. వాళ్ళ చుట్టూ మీరు ప్రేమగా చూసుకోవడం వల్ల, రెండింటిని బ్యాలెన్సింగ్ చేస్తూ వాళ్ళని హ్యాపీగా ఉంచడం వల్ల వాళ్ళ దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే ఒక డ్రీమ్స్ లాగే వదిలేస్తారు. వాటిని దేన్ని కూడా పట్టించుకోకుండా మీరే వాళ్ళు విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. ఇలా విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకోని ఏంటంటే మీ రిలేషన్ అనేది గ్రోత్ అవ్వబోతుంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. స్ట్రెంగ్త్. ఇప్పుడు స్ట్రెంగ్త్ అనేది ఎప్పుడైతే రిలేషన్ అనేది గ్రోత్ చేయాలనుకుని వాళ్ళు విష్ ఫుల్ఫిల్మెంట్గా వస్తున్నారో అప్పుడే మీతో న్యూ బిగినింగ్ చేసి ప్రపోజల్ త్వరలో చేయబోతున్నారు మీ పర్సన్ అనేవాళ్ళు. అక్కడి నుంచి కూడా మీ రిలేషన్ అనేది స్ట్రెంగ్త్ అవ్వబోతుంది అని చెప్తున్నారు. Next commitment. మీరు వాళ్ళు రాగానే కమిట్మెంట్ అనేది అడగకండి. వాళ్ళంతట వాళ్ళే కమిట్మెంట్ అనేది ఈ రిలేషన్ స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఇస్తారు. మీరు అడిగినట్లుగా అయితే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్తారు. మీరు అడగకుండా ఉన్నట్లుగా అయితే వాళ్ళంతట వాళ్ళే కొన్నాళ్ళకి కమిట్మెంట్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళు ప్యాషనేట్గా మీ వైపు అప్పుడు వస్తారు అని అయితే చెప్తున్నారు. రిఫ్లెక్ట్. వాళ్ళైతే చాలా హానెస్ట్గా లవ్ చేస్తున్నారు మిమ్మల్ని. నెక్స్ట్ ఏంటంటే మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఫాదర్లీ ఫిగర్ ఎలా ఉంటారో మీ పట్ల ఎంత కేరింగ్ అనేది తీసుకుంటారో ఆ విధంగా కూడా వీళ్ళు మిమ్మల్ని అన్ని విధాలుగా బ్యాలెన్సింగ్ చేస్తారు. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేస్తారు, ప్రాక్టికల్గా బ్యాలెన్సింగ్ చేస్తారు. అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతారు. ఇది మీకైతే బాధ పెట్టే అవకాశాలు లేవు.